హాయ్ అండి అందరికీ మార్గశిర మాసపు లక్షవారపు శుభాకాంక్షలు అండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ పూజ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా చెప్తాను, వినండి. అండ్ ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేయండి. ముందు రోజే తలంటు పోసుకోండి. ఈ రోజు మాత్రం తల రుద్దకండి, అంటే షాంపూ పెట్టకూడదు. అండ్ హెయిర్ కూడా కోమ్ చేయకూడదు పూజ చేసినంత వరకు. అండ్ ఏమీ తినకుండా పూజ అయితే తెల్లవారేసరికి కంప్లీట్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే పిల్లల మీద అరవకండి ఒక్కరోజు. అండ్ అంటే కోప్పడకండి, శాంతంగా ఉండండి. ఒంటిపూట భోజనం చేసుకోండి, ఆనియన్ లేకుండా తినండి. అంటే ఉపవాసం ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉండి మధ్యాహ్నం పప్పన్నం ఏదైనా తినేసి రాత్రికి ఫ్రూట్స్ కానీ లేకపోతే టిఫిన్ ఏదైనా చేసుకోండి, చాలా మంచిది. ఆనియన్ వెల్లుల్లిపాయ లేకుండా వేసుకోండి అనమాట. పూజా విధానం వచ్చేసరికి అమ్మవారికి ఇలాగ సపరేట్గా పెట్టి పూజ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, లేకపోతే దేవుడి మందిరంలోనే పూజ చేసుకొని మామూలుగా దీపం పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరాలు, లక్ష్మీ మంగళహారతి, సహస్రనామాలు ఏమైనా మీకు అలవాటు ఉంటే చదువుకోండి. ఎవరికైతే నోములు ఉంటే వాళ్ళు చేసుకోండి, నోములు లేని వాళ్ళు అయితే చేసుకోకండి. అంటే స్పెసిఫిక్గా చెయ్యొచ్చా అంటే స్టార్ట్ చేయొచ్చా అన్న వాళ్ళు అయితే చేయకండి. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను, అంటే ముందు నుంచి అలవాటు ఉన్న వాళ్ళైతే చేసుకోండి, చాలా మంచిది. ఈ రోజు మాత్రం మర్చిపోకండి, అసలు ఆ తలకి మాత్రం షాంపూ పెట్టకండి, తల దువ్వెన పెట్టకండి, అండ్ నూనె కూడా పెట్టుకోకండి తలకి ఈ ఒక్క రోజు. అండ్ పూజ వచ్చేసరికి నేనైతే అమ్మవారికి అభిషేకం చేసేసి మామూలుగా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని కథ అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. అది క్లియర్గా వినండి. అంటే మనము చదువుకున్న దానికంటే ఒకరికి చెప్తే చాలా మంచిదంట. అండ్ నా ద్వారాగా మీ అందరికీ తెలుస్తుందంటే ఇంకా హ్యాపీ నాకు. తప్పేమనుంటే క్షమించండి, కానీ కరెక్ట్గానే చెప్తాను. పూర్వకాలంలో అంటే పూర్వకాలంలోనే ఒక మొగుడు పెళ్ళాలన్నమాట, హస్బెండ్ వైఫ్ ఉండేవారంట. వాళ్ళకి ఒక పాప పుట్టింది. ఆ పాపకి కొన్ని రోజులు పోయాక, అదే పాప పుట్టిన కొన్ని రోజులకి తల్లి చనిపోయింది అనమాట. తల్లి చనిపోయిన తర్వాత తండ్రి మళ్ళీ తల్లి పిల్లని చూసుకోవడానికి ఎవరూ లేరు అని చెప్పి అతను ఇంకో పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి పిల్లలు పుట్టారు. ఆవిడ ఏం చేసేదంటే వాళ్ళిద్దరూ పనికి వెళ్లే ముందు పిల్లలు చూసుకో అమ్మా అని చెప్పేసి, అంటే సవితి తల్లి కదా మరి, పిల్లలు చూసుకో అని చెప్పి తన పిల్లల్ని పిల్లలకి తమ్ముడిని చెల్లిని చూసుకో అని చెప్పేసి అప్పచెప్పి బెల్లం ముక్క చేతిలో పెట్టేసి, అంటే నువ్వు తింటూ పిల్లలకి తినిపించని చెప్పేసి ఇచ్చి తను వెళ్ళిపోయేదనమాట. ఇలాగే మార్గశిర మాసం వచ్చింది, పూజలు అవుతున్నాయి. ఎదురింట్లో వాళ్ళు పూజలు చేసుకుంటుంటే ఈ అమ్మాయి చూసి ఒక మట్టి తీసుకొని, అంటే బంకమట్టి తీసుకొని లక్ష్మీదేవిని అమ్మవారిని విగ్రహం కింద రెడీ చేసి తయారు చేసుకొని ఆవిడకి అక్కడ చేస్తున్న పూజ చేస్తున్నట్టే ఈవిడ ఏం చేసేది, అమ్మిచ్చిన బెల్లం ముక్కు ఉండేది కదా, అదే నైవేద్యంగా పెట్టి వాళ్ళు చేస్తున్నట్టే పూజ చేసుకునేది అనమాట. అలాగే ప్రతి సంవత్సరం తన ఆ బొమ్మకే పూజ చేసుకొని ఇచ్చేసేది. అలాగే కాలం కొద్దీ తనకి పెళ్ళయింది, అంటే పెద్దదైంది, పెళ్లి కూడా చేశారనమాట. పెళ్లి చేసిన తర్వాత అత్తవారింటికి వెళ్ళే ముందు తన బొమ్మను పట్టుకొని వెళ్ళిపోయింది. కాకపోతే ఈ అమ్మాయి ఉన్నంత వరకు వీళ్ళు కూడా సిరులు సంపదలు అన్నీ బాగా ఉండేవన్నమాట తల్లిదండ్రులకు కూడా. అండ్ వీళ్ళకి కూడా బాగా ఉండేది కాబట్టి అత్తవారికి కూడా మంచిగా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు. అమ్మాయి ఎప్పుడైతే వెళ్ళిందో లక్ష్మీదేవిని పట్టుకొని వెళ్ళిపోవడంతో వీళ్ళింట్లో లక్ష్మి అంతా కరిగిపోయిందండి. అత్తవారింట్లో మాత్రం సిరులు, సంపదలు, భూములు అన్నీ పెరిగాయి. తను మంచి పొజిషన్లో ఉంది, తనకి పిల్లలు ఉన్నారు, అంతా బాగుంది. వీళ్ళైతే చాలా దారుణంగా భూములు పోయి చాలా అధోగతి స్థితికి వచ్చేస్తారనమాట. వచ్చేసారంట. వచ్చేసిన తర్వాత ఒకరోజు, నాన్న ఇలా అయిపోయాం కదా, అక్క దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పరా, అక్క ఏమైనా చూస్తుందని చెప్పి తన కొడుకుని అక్క దగ్గరికి పంపించింది. అక్క దగ్గరికి పంపించినప్పుడు అక్కకి అమ్మ పంపించింది అక్క అని చెప్పితే అవునా అని చెప్పేసి తను అర్థం చేసుకొని ఒక ఎదురు కర్ర తీసుకొని, ఒక లావుటి కర్ర తీసుకొని లోపల గుజ్జంతా తీసేసి అందులో బంగారు నాణాలు కుక్కి, ఇది తీసుకెళ్ళి అమ్మకే ఇవ్వరా, ఎవరికి ఇవ్వకు అని చెప్పిందంట. సరే అక్క అని బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత తోవలో ఎక్కడో పెట్టి నిద్రపోయాడు. నిద్రపోతే ఆ కర్ర ఎవరో పట్టుకెళ్ళిపోయారనమాట. పట్టుకెళ్ళిపోతే ఇంటికి వచ్చి అక్క ఏమైనా ఇచ్చిందంటే, అక్క కర్ర ఇచ్చిందమ్మా కానీ ఎక్కడో పోయింది అని అంటాడు. అదేంట్రా ఇలా అయిందని చెప్పి మరి మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ పంపిస్తుంది అక్క దగ్గరికి. పంపిస్తే అప్పుడు ఇదేంట్రా ఇలా చేసావని చెప్పి కొత్త చెప్పులు తీసుకొని చెప్పులు లోపల బంగారు నాణాలు పెట్టి కుట్టించి, ఇవి తీసుకెళ్లి నాన్నకి ఇవ్వరా, ఎవరికి ఇవ్వకు, ఎక్కడా పెట్టకు అని చెప్తుంది. చెప్తే సరే అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. దారి మధ్యలోని ఆగి ఏదో తిందామని చెప్పేసి ఆగేసరికి ఆ చెప్పులు పక్కన పెడితే అవి కూడా ఎవరో పట్టుకెళ్ళిపోతారు. మళ్ళీ అమ్మకు చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పంపుతుంది అమ్మ. అయినా కూడా పంపి అప్పుడు అడిగితే, ఇదేంట్రా ఎన్నిసార్లు ఇచ్చినా ఎలానే అవుతుంది, ఏం జరిగింది ఏంటని చెప్పి ఈసారి గుమ్మడికాయ తీసుకొని గుమ్మడికాయ లోపల గుజ్జు తీసేసి దాని నిండా బంగారు నాణాలు పెట్టి మళ్ళీ పెట్టేసి ఆ గుమ్మడికాయ అయితే పెట్టేసి ఇచ్చేస్తుంది అనమాట. తీసుకెళ్ళి అమ్మకు ఇవ్వు, ఈసారైనా ఇవ్వరా తినగా అని చెప్తుంది. కానీ వెళ్తూ వెళ్తూ సంధ్యావందనానికి అని చెప్పేసి దారి మధ్యలోనే చెరువు దగ్గర ఆగి స్నానం చేసుకుందామని గుమ్మడికాయ పక్కన పెడతారు. ఇలా దారిని పోయిన వాళ్ళు ఎవరో చూసి ఆ గుమ్మడికాయ బాగుంది అని చెప్పేసి పట్టుకెళ్ళిపోతారంట. పట్టుకెళ్ళిపోతారు. అది తెలుసుకుని వాళ్ళ అమ్మ, ఈసారి నువ్వు వెళ్ళొద్దురా నాన్న, నేనే వెళ్తాను అక్క దగ్గరికి అని చెప్పేసి అక్క దగ్గరికి వెళ్తుంది. అమ్మ ఇలా జరిగిందని చెప్తే, లేదమ్మా నేను ఎన్నిసార్లు నీకు ఏం చేసినా మంచి జరగట్లేదు, ఏమైందో ఏంటో, ఎందుకు ఇలా అవుతుంది నీకు, ఈసారి నువ్వు నాతోనే ఉండు, మార్గశిర మాసం ఎలాగో వచ్చింది కదా, నాతో పాటు నోము చేయిస్తాను నీకు అని చెప్తుందంట అమ్మకి. సరే అమ్మ అని చెప్పి మొదటి వారం రోజు ఇలాగే నోము చేసుకుందాం అని చెప్పేసి తెల్లవారుజామునే లేచి, అమ్మ ఇలా ఏం తినకు, ఏమీ ముట్టుకోవద్దు, తలంటు పోసుకోవద్దు, తల దువ్వెన పెట్టద్దు అని క్లియర్గా అన్నీ చెప్తుంది అనమాట. చెప్తే పిల్లలకి ఆడిపిస్తూ, వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఆడిపిస్తూ ఆడిపిస్తూ చల్లదన్నం పెడతారు కదా అప్పట్లో వాళ్ళు అన్నం తినేవారు కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలా అన్నం పెడుతున్నప్పుడు ఈవిడ ఒక ముద్ద నోట్లో పెట్టేసుకుంటుంది మర్చిపోయి. మర్చిపోయి పెట్టుకొని ఏంటమ్మా ఇలా చేసావు, సర్లే అని చెప్పేసి ఆ వారం నువ్వు ఆవిడ ఒక్కదాయి నోచుకొని నెక్స్ట్ వారం మళ్ళీ నోచుకుందాం అని చెప్పేసి అమ్మని ఈసారి ఏం చేసి అమ్మ క్లియర్గా చెప్తుంది, అమ్మ ఏం తినకమ్మా ప్లీజ్ అమ్మ అని చెప్పేసి ఉంచితే వాళ్ళమ్మ ఏం చేస్తారు, సరే అని చెప్పేసి పిల్లలకి తలకి నూనె రాస్తూ ఈవిడ చెయ్య ఉన్నది కదా నూనె అని చెప్పేసి చేయితో ఇలా తలకి రుద్దేసుకుంటారంట. ఇంకా ఆ వారం కూడా పోతుంది. ఇంకా మరణ నెక్స్ట్ వారమైనా అమ్మ నీ చేత నేను చేయిస్తాను ఎలానని చెప్పేసి అనుకొని ఈ వారం ఏం చేయాలని చెప్పేసి ఆవిడ తీసుకెళ్లి ఒక గుమ్ము తవ్వి ఆ గుమ్ము లోపల కూర్చోబెడుతుందంట.
ఆ గుమ్ము లోపల కూర్చోబెట్టి పైన అట్టు పెట్టి ఏ విధంగా చేసినా కూడా నీ కాడ నోము నోయించలేకపోతున్నానమ్మా, నేను బయటికి రమ్మన్నంత వరకు ఈ గుమ్ములో నుంచి బయటికి రావద్దు, ఇక్కడే ఉండు అని చెప్తుందంట. సరే అమ్మ అని చెప్పి లోపల కూర్చుంటదంట. అలాగే నీట్గా కూర్చొని ఉంటదంట. పిల్లలు అటు ఇటు తిరుగుతూ అంటిపండు తిన్నప్పుడంట అంటిపండు తొక్క వలిచి ఆ గుమ్ము లోపల పడేస్తారంట. ఈవిడికి ఏమీ ఊసిపోక ఇంకా ఆ గుమ్ములో ఉన్నది తీసి ఆ తొక్క ఇలా ఇలా తీసి లోపల నార్లు ఉంటాయి కదండి, అది తీసుకొని నోట్లో పెట్టేస్తుందంట. ఎంత ఇది చేసినా ఎంత దీనిగా చేసినా అమ్మకి ఏ వారం కూడా నోము నోయించలేకపోతున్నానే తల్లి, ఏమైందని చెప్పి ఆ నాలుగో వారం మాత్రం అమ్మ ఈ రోజు నుంచి ఈ రోజు మాత్రం నువ్వు నా వెనకాతలే ఉండు, నాతోనే ఉండు, నేను ఎక్కడుంటే అక్కడే ఉండు అని చెప్పి అమ్మని తన వెనకాతలే తిప్పుకొని పూజకి అంతా రెడీ చేసుకొని అమ్మ తను పూజ అయితే నోమైతే నోచుకుంటారు, నోమైతే అవుతుంది. తాంబూలం ఇద్దాం అనుకునేసరికి అమ్మవారు వెనక్కి వెళ్ళిపోతారంట. అమ్మవారికి తాంబూలం ఇద్దాం అనుకునేసరికి ఏమమ్మా ఇలా చేస్తున్నావంటే, లేదు నేను తీసుకోను ఆవిడ చేతిలో తాంబూలం. ఏమమ్మా అంటే అంత తప్పేం చేసింది మా అమ్మ, తప్పు కదా అలా అనకమ్మా, ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పితే అంటదంట. లేదు చిన్నప్పుడు నువ్వు నా నోము నోచుకున్నప్పుడు శుక్రవారం పూట మీ అమ్మ నిన్ను చీపురు కట్టతో కొట్టింది, నేను ఇప్పటికీ మర్చిపోలేను అని అంటే, అమ్మ ఎలాగైనా సవితల్లి సవితల్లి ఎలా లేదనుకున్న చిన్నతనం అందులో ఇప్పుడు మారింది మా అమ్మ, ఇప్పుడు నన్ను చూడు ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, ఎవరిలోనైనా మార్పు వస్తుంది కదమ్మా అని చెప్పితే, ఈసారికి అయినా క్షమించమ్మా క్షమించు అని చెప్పి బతిమలాడితే, ఆవిడ బతిమలాడితే అప్పుడు ఆవిడ తాంబూలం తీసుకొని అంతా మంచిగా జరుగుతుందని చెప్పిందంట. ఇది కథ విధానం. ఆ రోజు నుంచి అమ్మవారు ఇంకా అనుగ్రహించి వాళ్ళైతే బాగానే ఉన్నారంట, మంచి పొజిషన్లో కూడా వెళ్ళారంట. ప్రతి రథానికి ప్రతి పూజకి ఒక కథ అనేది ఉంటది కదా, అలాగే ఈ మార్గశిర మాసపు లక్షవారపు కథ విధానం ఇదనమాట. కథ అనమాట ఇది, అంటే స్టోరీ ఉంటది కదా, ఆ స్టోరీ ఇదనమాట. ఇందులో ఏమైనా తప్పుగా అయితే చెప్పలేదు, చెప్తే క్షమించండి. కానీ మనకి నోములు ఉంటే నోచుకోవడం చాలా మంచిది. నోములున్నా లేకపోయినా అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అంతకన్నా మంచిదే ఉంటుందో చెప్పండి. నేనైతే మాత్రం ఈరోజు ఈ వారం పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. అండ్ వచ్చే వారం మళ్ళీ పూజ చేసుకొని చెప్తానండి, ఇంకా మంచిగా చెప్పాలని ట్రై చేస్తాను. మీ Vizag pilla.